నిన్న సాయంత్రము ఇది మా వానికి మిల్క్ షేక్ చేసి ఇచ్చానండి. మా చిన్న బాబుకి పాలు, అరటిపండు, చక్కెర, కొన్ని బాదం వేసేసి ఒక గ్లాస్ పాలు వేసాను అనమాట. ఇది మా చిన్నోనికంటే చాలా ఇష్టము. ఎక్కువ పాలు ఇప్పుడు అదే వేడి పాలు తాగే బదులు ఇలా తాగితే మంచిది కదా సమ్మర్ అని ఇట్లా చేసి ఇచ్చాను అనమాట. తాగేశాడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా నైట్ పూటలో కూడా చేసిస్తాను నేను. మా చిన్నోడిని అడిగినాను అనమాట, ఎలా ఉందంటే బాగుంది అన్నాడు. ఇంత ఉడకకు చూడండి మా వాడు స్వెటర్ వేసుకున్నాడు. మరి ఎందుకో అట్లా వాడు అప్పుడప్పుడు అట్లా చేస్తుంటాడు. టీవీ చూస్తూ ఉన్నాడు, ఏది కావాలంటే అది వేసుకోవాలంటాడు. వాళ్ళ అన్న జట్కిన్ వేసుకుని ఉంటే నాకు కావాలని స్వెటర్ వేసుకున్నాడు అనమాట. చిన్నపిల్లలు అంతే కదా, ఇంట్లో ఉంటే మాత్రం చాలా గోమ్ చేస్తాడు కొంచెం మా వాడు. ఇంకా తర్వాత కూరగాయలు బెండకాయలు ఫ్రై చేద్దామని బెండకాయలు కట్ చేస్తున్నాను అనమాట. ఈ బెండకాయలు మాత్రం సండే తెచ్చినటువంటి చాలా రోజులు అయింది, ఇంకా వేస్ట్ అయిపోతాయి అని కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా కూరగాయలు కూడా తెచ్చి పెట్టాడు మా ఆయన, అవన్నీ ఎత్తి పెట్టుకోవాలి. ఎన్ని పోయినాయి చూడండి, కట్ చేసింటే సగం పోయినాయి, సగం వచ్చినాయి కట్ చేసింటే అనమాట. ఇంకా చపాతీ చేద్దామని బెండకాయ కట్ చేసి ఫ్రై చేసాను అనమాట. చపాతీ ఫ్రై చేసేసి బెండకాయ ఫ్రై చేసేసి చపాతీ చేశాను. ఇంకా నైట్కి మాత్రం నైట్ పూట్ల మేము తక్కువే అండి చేయడము, తింటానంటేనే చేస్తాను అనమాట మా ఇంట్లో, లేదంటే ఏది కావాలంటే అది చేసిస్తాను అనమాట. మా ఆయన ఎక్కువ నైట్ పూట్ల తినడు. నేను మా బాబు బెండకాయ చపాతీ చేయమా అంటే ఇంకా బెండకాయలు ఎలాగో ఉన్నాయి కదా అని బెండకాయ ఫ్రై చేసేసాను. బెండకాయలు బాగా ఫ్రై చేసేసి పసుపు, ధనియాల పొడి, ఉప్పు, కారం వేసేసి ఫ్రై చేశానండి. అంతే సింపుల్గా చేశాను. ఇంకా ఆనియన్స్ అట్లా ఏమీ వేయలేదనమాట. ఆనియన్స్ వేస్తే కూడా చాలా బాగుంటుంది. నేను ఇంకా తొందర తొందరగా చేసేసాను. అది కాక కరెంటు పోతుంది, గాలి ఫుల్ గాలి, మబ్బులు అనమాట. ఇంకా కరెంటు పోతుందని చాలా ఫాస్ట్గా చేసేసాను నైట్ ఇవన్నీ చపాతీను ఇంకా బెండకాయ కర్రీ. మా ఇంట్లో చపాతీ చాలా ఫేవరెట్ అనమాట. నేనే చాలా తక్కువ తింటా చపాతీ, అంతగా ఇష్టం తిన తినను అనమాట. మా చిన్నోడు కూడా పెద్దగా ఇష్టపడ్డు. ఇంకా చపాతీ కర్రీ అయిపోయినాక కూరగాయలన్నీ మధ్యాహ్నం తెచ్చాడండి ఇవన్నీ మా ఆయన. సండే చాలా పని ఉంది, ఇది కుదరదని ఈరోజే తెచ్చాడనమాట. ఇంకా అందుకని ఇవన్నీ సర్ది పెట్టేసా. పచ్చిమిరపకాయలన్నీ తొడిమలు తీసి పెట్టేశానండి. ఇంకా చూడండి నైట్ ఎయిట్ ట్వంటీ అవుతుంది, నైట్ ఎత్తి పెట్టుకుంటున్నాను ఇంకా ఇవన్నీ కూరగాయలు. మొత్తం అన్నీ ఫ్రిడ్జ్లో అన్నీ ఇలా కట్ చేసి ఎత్తి పెట్టుకుంటే చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా అని మొత్తం క్లీన్ చేసేసి పెట్టుకుంటున్నా. ఉల్లిగడ్డలు ఇట్లా బాస్కెట్లో వేసి పెట్టేస్తానండి. ఈసారి కొంచెం నైట్ లేట్ అయిపోయింది, అన్నీ మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. ఇదేదో సోప్ తయారు చేయాలని వాటర్ పట్టి పెట్టాను. మొత్తం క్లీన్ చేసి చేసి పెట్టుకుంటేనే కదండి మనకి పొద్దున్నే చాలా బాగుంటుంది. లేదంటే ఇంకా పొద్దున పని కూడా చేయబుద్ధి కాదనమాట. అందరికీ అలానే ఉంటుంది లేడీస్కి. ఈ వీడియో నచ్చితే లైక్.